40 రూపాయలు, 45, 45, 45, 46, 46, 6 పాతికే, 6 పాతికే, 14,060 పాతిక, 50 రూపాయలు, 6 50, 6 50, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 147, 147, 7 50, 7 50, 8 రూపాయలు, 48, 48, 48, 8 50, 9 రూపాయలు, 9 రూపాయలు, 15,000 రూపాయలు, 15,000 రూపాయలు, 10 రూపాయలు, 25 రూపాయలు, 25, 25, 25, 25, 25, 25 పాట అక్కడ 25 రూపాయలు, 150, 25 రూపాయలు, 25 రూపాయలు, 25, 25, 25 స్వామి, 25, 25, 25 రూపాయలు, రండి స్వామి, 25 రూపాయలు, 25, 25, 25, 25, 25 బాబాయ్ సరే గారు, 25 రూపాయలు, 15 20 రూపాయలు, 25, 50 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు ఆస్తాను అడుగు. రారు, మాట్లాడండి పాట మీద అందరు ఇక్కడే ఉన్నారు. 2 రూపాయలు, 2 రూపాయలు, దో 2 రూపాయలు, తీన్ బార్ 15,200.
అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తూ ఉన్నారు VS agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే 10వ తారీఖు 9వ నెల 2025 ఖమ్మం మిర్చి మార్కెట్ ధర నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు ఇంకా ఒక 150 రూపాయలు తగ్గడం అయితే జరిగిందండి. సో రీజన్ ఏం లేదు, ఆర్డర్స్ లేవు, పార్టీస్ కూడా ఏం లేవన్నమాట. లోకల్ పార్టీస్ ఉన్నాయి, లోకల్ పార్టీస్ ఖరీదారులు కూడా లోకల్ ఖరీదారులే ఉన్నాయి. బయట నుంచి అయితే పార్టీస్ ఏమైతే పెద్దగా వచ్చినట్లయితే నాకు ఏం కనిపించలేదు. ఒక 5-6 మంది అయితే కనిపించారనమాట, అంతే. కానీ శాంపిల్స్ మాత్రం చాలా ఎక్కువ వచ్చాయండి, విపరీతంగా వచ్చాయి. దాదాపు మనకు 250 బ్యాగ్స్ పైన శాంపిల్స్ అయితే వచ్చాయన్నమాట. అన్ని తేజ సెగ్మెంట్లో ఎక్కువగా వచ్చింది. అండ్ మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు అయితే వచ్చాయన్నమాట. డీలక్స్ క్వాలిటీలు అయితే లేవు. జెండా పాట పెట్టిన క్వాలిటీ కూడా అంత డీలక్స్, సుపీరియర్ డీలక్స్ క్వాలిటీ అయితే ఏం లేదు. మీరు చూసే ఉంటారు, నేను చూపించాను. కొనుగోలు ఒకసారి చూసుకున్నట్లయితే మనకు జెండాకు దగ్గరలో కూడా లేదనమాట. 15,000 టాప్ మార్కెట్లో నడుస్తున్న రేటు, 15,000 టాపు. బెస్ట్లు, డీలక్స్లు ఇవి చూసుకున్నట్లయితే మనం 13,500 నుంచి 15 రూపాయలు టాప్గా అయితే నడుస్తూ ఉందన్నమాట. మీడియం రకాలు చూసుకున్నట్లయితే 12,000 నుంచి 14,000 మధ్యలో అయితే తీసుకుంటారనమాట. ఏది ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఉండదని నేను ప్రతి వీడియోలో చెప్తా ఉన్నాను. ప్రతిదానికి బార్గెయిన్ ఉంటుంది, బేరాలు ఆడతారు, బేరాలు ఆడి తీసుకోవడం జరుగుతుంది అనమాట. అందులో భాగంగానే 12,000 నుంచి 14,000 మధ్యలో మీడియం రకాలు అయితే తీసుకుంటా ఉన్నారు. స్టార్టింగ్ వచ్చేసి మనకు 9,000 కాడ నుంచి స్టార్ట్, 9,000 అనే కాదు 8,000 కాడ నుంచి కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయి అనమాట. అంటే ఎరుపులు తాలు మిక్స్ అయి ఉన్నాయి కదా, సో గర్భాలు పోయినాయి అవి ఇవి మొత్తం కలిపి ఇప్పుడు ఈ దీంట్లో తీసుకుంటారు అనమాట. స్టార్టింగ్ ప్రైస్ ఏదైతే అన్నానో దాంట్లో తీసుకుంటా ఉన్నారు. 9,000 కాడ నుంచి స్టార్ట్ చేసి 13,000 మధ్యలో అయితే తీసుకుంటా ఉన్నారండి. దేనికైనా సరే ఏ క్వాలిటీకైనా సరే ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఉండదు. సో మార్కెట్ అయితే హడావుడిగా ఉంది, కానీ ఖరీదారులు అయితే మరీ ఎగబడి తీసుకునే అంత మూమెంట్లు అయితే ఏం లేరు. మామూలుగా కంటే ఇంకా స్లోగా అయితే మార్కెట్ నడుస్తూ ఉందన్నమాట. ఇన్ని రోజులు స్టడీ మార్కెట్ నడిచింది, ఇప్పుడైతే కొంచెం స్లో మార్కెట్ నడుస్తూ ఉందన్నమాట. అంటే కమిషన్ మర్చెంట్ పిలిచి ఇచ్చేద్దాం అనే కాన్సెప్ట్లో ఉన్నారు. రేట్లు ఎక్కడ డిప్ అయి పడిపోతాయో అనే కాన్సెప్ట్లో అయితే మనకు మార్కెట్ సాగుతూ ఉందన్నమాట. ఇదైతే తేజ సెగ్మెంట్లకు సంబంధించింది. అండ్ ఆర్మూర్ క్వాలిటీస్ కనుక చూసుకున్నట్లయితే నిన్న ఏ విధంగా అయితే చెప్పుకున్నామో ఈరోజు కూడా అంతే, మనకు 11,500 నుంచి 12,000 మధ్యలో అయితే కొనుగోలు చేశారనమాట ఈ రోజు వచ్చిన లాట్లు. 334 రకాలు చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చినది మనకు మీడియం రకం 11,000 ఇట్లయితే తీసుకున్నారు. ఇతర రకాలు అయితే ఏం రాలేదు. తేజ తాలు వచ్చేసి మనకు 6,000 కాడ నుంచి స్టార్ట్ చేసేస్తుంది, 8,000 ఒక్క హైయెస్ట్ అనమాట ఈ రోజు జరిగింది. అండ్ కాటన్ కూడా వచ్చింది మనకు. కాటన్ చూసుకున్నట్లయితే మనం పాతదైతే వచ్చింది, కొత్తది ఇంకా రాలేదు మనకు మార్కెట్. ఈ రోజు మార్కెట్కి రాలేదు. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు వస్తూ ఉందన్నమాట. ఈ రోజు మార్కెట్కి అయితే రాలేదు. పాత కాటన్ వచ్చేసి మనకు ఈ రోజు మార్కెట్ ధర వచ్చేసి 7,500 తీసుకున్నారు. నాన్ ఏసీ మిర్చి చూసుకున్నట్లయితే 8,000 కాడ నుంచి 9,000 మధ్యలో అయితే తీసుకుంటున్నారు అనమాట. అండ్ పెసలు కనుక చూసుకున్నట్లయితే మార్కెట్కు పెసలు వస్తున్నాయి అన్నమాట. కొత్త పెసలు ఒక రేటు ఉంది, పాత పెసలు ఒక రేటు ఉంది. అండ్ ఇవన్నీ మనకు 6,000 నుంచి 7,500 మధ్యలో అయితే తీసుకుంటా ఉన్నారనమాట పెసలు. టోటల్గా మార్కెట్ సంబంధించి ఖమ్మం మిర్చి మార్కెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి ఫ్రెండ్స్.